అన్నమయ్య జిల్లా రాయచోటి ఆర్టీసీ బస్టాండ్లో తొమ్మిది నూతన బస్సుల్ని మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఏపీఎస్ ఆర్టీసీ పూర్తిగా నిర్వీర్యమైందని మంత్రి ఆరోపించారు. రాబోయే రోజుల్లో ప్రయాణికుల కోసం మరిన్ని నూతన బస్సులు ప్రారంభించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అంతేకాకుండా త్వరలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం వస్తుందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తప్పకుండా ఏదైతే ప్రజలకు సౌకర్యం కల్పించాలో ఆ సౌకర్యాలు కల్పిస్తూ ఏపీఎస్ఆర్టీసీ కొత్త బస్సులను రోడ్లపైకి తీసుకొని రావడం జరుగుతూ ఉంది. రాయచోటి డిపో నుంచి ఈరోజు కొత్తగా నూతనంగా ఏడు బస్సులు ప్రారంభించడం జరిగింది. అలాగే తిరుమలకు రెండు బస్సు సర్వీసులను కూడా ఇక్కడి నుంచి ప్రారంభించ ప్రారంభిస్తున్నాం. ఏపీఎస్ఆర్టీసీ కొత్త బస్సులను రోడ్లపైకి తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ప్రజల కోసం ఏర్పడిన ఈ ప్రభుత్వం ఇది. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీ పూర్తి నిర్వీర్యమైనది. ముఖ్యంగా ఐదు సంవత్సరాలు ఎక్కడా కొత్త బస్సులు తేవడం జరగలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏపీఎస్ఆర్టీసీలో ప్రక్షాళన మొదలైంది. రేపు ఐదు సంవత్సరాలు ఏ విధమైన చర్యలు తీసుకుంటే ఏపీఎస్ఆర్టీసీ గాడిన పడుతుందో ఆ చర్యలు తీసుకుంటే.